का सरकार ये पापै रे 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 Meio, a என்ன <laughs> சொல்லறீங்க? ད� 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 དཡ ཁད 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 ఒక ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాల్లో పాల్గొనకుండా ఏ రోజు కూడా ఆ రోజు చేయడము వెళ్లిపోవడము ఆ ఒక నెల కనపడతా వెళ్ళిపోతా ఉంటా కాకపోతే పెద్ద ఆయన రాజకీయాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి విరమించుకున్నాడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచ్చిన తర్వాత అయ్యా ఖచ్చితంగా మీరు మళ్ళా పార్టీలోకి వస్తే మీతో కలిసి చేయాలనుకునే అని ఫస్ట్ మొట్టమొదట ఇంజనీర్ ఇవ్వ మాట్లాడి పెద్ద ఆయనతో ఖచ్చితంగా చేస్తాం రాజగోపాల్ అందరం కలిసి అన్నాడు ఈ ఇరవై ఏళ్ళ నుంచి నేను ఏ పార్టీలో చేసినా కూడా వాడుకున్నారో వదిలేసినారు పెద్ద కొండారెడ్డి గారు వీళ్ళు ప్రెసిడెంట్ గా నిన్ను ఉంచాలనుకుంటున్నాం రాజగోపాల్ ఉండాలా అని అన్నారు ఖచ్చితంగా ఉండాయా మీరు చెప్తే ఆ పదవి స్వీకరిస్తా ఆ పదవికి మీరు చెప్పిన దానికి ఖచ్చితంగా న్యాయం చేయగలుగుతా అన్నారు ఈ రోజు నాకు ఈ పదవి వచ్చిందంటే కూడా ఖచ్చితంగా పెద్దాన నంద్యాల వసరాజు రెడ్డి గారి కృషి అలాగే నంద్యాల పొందారెడ్డి గారు వీరిద్దరి మన మనసత్వాలు నన్ను ఉండాలని నిర్ణయించినారు వాళ్ళకు తగ్గట్టు ఏ పని చెప్పినా పొద్దుటూరు పట్టణంలో నిరంతరాయంగా కష్టపడుతూ పార్టీకి సేవ చేస్తూ ఇక ఏది నా పెద్దాన ఉప చెప్పినా కూడా పట్టణంలో ఆ పని నెరవేరుస్తా ఖచ్చితంగా మీరందరూ కూడా ఇక్కడికి ఈ సమావేశానికి వచ్చేసిన కార్యకర్తలు తెలుగుదేశం తెలుగుదేశం కార్యకర్తలు నా బంధువులు నా స్నేహితులు మీరందరూ కూడా రాబోయే రోజుల్లో తెల్లవారుంచి మీతోనే కలిసి నడసాలా పార్టీ కోసం మనం కృషి చేస్తాము పార్టీ కోసం మీరంతా కూడా నాకు సాయం చేయాలా ఖచ్చితంగా మీరందరూ నాకు తోడుంటారు తోడుపాటు ఉంటారని నేను అనుకుంటానా ఖచ్చితంగా మీరందరూ ఉండాలా ఇంకొక విషయం పార్టీలో కూడా నన్ను ఒక రోజు ఇంకా నేను నన్ను పట్టణాధ్యక్షుడిగా చెప్తారు చేస్తారని కొన్నారెడ్డి అడిగినప్పుడు మహేష్ అన్న ధన్యాల రాఘవ రెడ్డి వీళ్ళు కూడా రాజగోపాల్ లో మేము అందరం ఉంటాం సపోర్ట్ చేస్తామన్నారు సీనియర్లకు వీళ్ళందరి మాట కట్టుబడి పార్టీ ఏ పని తలపెట్టా కూడా దాని ముందుండి విజయవంతం చేస్తానని ఎప్పటి కూడా నంద్యాల వరరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆశీసులు ఉండాలా ఆశీస్సులతోనే ఏ పని అయినా చేయగలుగుతానని మీ అందరికీ మనవి చేస్తుంటారు ఇప్పటికే అయినా తెలంగాణ పట్టణానికి అంటే ఇది ఆయన దయ ఆయన ఆదరాభిమానాలతోనే ఇంతకన్నా ఏం చెప్పినా కూడా ఎక్కువే ఇదేమో కానీ నాకైతే ఆయన సాయం చేసినాడు ఆయన కష్టపడి కష్టపడి నెక్స్ట్ ప్రొద్దుటూరులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా వాళ్ళ కోసమే పార్టీ కష్టపడతా పనిచేస్తా రాష్ట్రంలో తెలుగుదేశంగా ఇక్కడ కూడా తెలుగు చేసామే వస్తారు ఇది ఖచ్చితంగా జరుగుతుంది ఆ దేవుడి చెప్పినాడు ఇది ఒక ఆనంద దేవుడి ఆనందం